తెలుగు సినిమా ఖ్యాతి గొప్పది. ఎంతో మంది దిగ్దర్శకులు తమ ప్రతిభా పాటవాలతో అద్భుతమైన సినిమాలను మనకందించారు. అన్ని భాషల కన్నా తెలుగు లెస్స. దీనినే శ్రీకృష్ణ దేవరాయ చక్రవర్తి ఎలా అన్నాడంటే, దేశ భాషలందు తెలుగు లెస్స. కమ్మనైన తెలుగు సినిమాలో ఎన్నో మర్చిపోలేని చిత్రాలు వచ్చాయి, ఇంకా ఎన్నో వస్తూనే ఉన్నాయి. జానపద పౌరాణిక చిత్రాలతో పాటు కుటుంబ కథా చిత్రాలు, హాస్య ప్రధానమైన చిత్రాలు కోకొల్లలు. అంతటి తెలుగు కళామ తల్లి కీర్తి కిరీటంలో ఓ అద్భుతమణిగా అలంకరించబడింది బాహుబలి the conclusion. ఈ సినిమా ఇండియన్ స్క్రీన్ పై ఓ విస్ఫోటనాన్ని ఆవిష్కృతం చేసింది. ఒక వారం రోజుల్లో టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్, మాలీవుడ్, బాలీవుడ్ వంటి భాషా చిత్రాల రికార్డుల రెక్కలను విరిచిపారేసింది. ఏ ఒక్కరూ నోరు మెదపట్లేదు, మౌనంగా చూస్తున్నారు. బాహుబలి the conclusion సృష్టిస్తున్న ప్రకంపనలను చూస్తూ నివ్వెరపోతున్నారు. భారతీయ చిత్రాలు అని చెప్పుకునే హిందీ చిత్రాల హైయెస్ట్ కలెక్షన్స్ ను వారం రోజుల్లో దాటేస్తే నోట మాట రాక నివ్వెరపోతున్నారు. ఎందుకిలా జరిగింది అన్న ఆలోచన కూడా ఏ సినీ ప్రముఖుడిలోనూ రావడం లేదు. అమెరికా వంటి దేశంలో సైతం అరుదైన రికార్డులను తిరగరాస్తుంటే చేష్టలుడిగి చూస్తున్నారు. ఈ బీభత్సం శాంతించిన దీని ప్రభావం మరో రెండు నెలల పాటు అన్ని భాషా చిత్రాలపై ఉంటుందేమోనని బెంగగా ఉన్నారు. శ్రీరాముని అశ్వమేధ యాగాశ్వానికి అందరూ దారిచ్చినట్లు బాహుబలి the conclusion చిత్రానికి కూడా మౌనంగా పక్కకు జరిగి దారిస్తున్నారు. ఇంతటి సినిమా నాదైనందుకు తెలుగు కళామ తల్లి ఠీవిగా నిల్చుని చిరునవ్వులు చిందిస్తోంది. రాజమౌళి నావాడంటూ తెలుగు తల్లి పులకించిపోతోంది. రాజమౌళి గురించి ఏం చెప్పాలి? ఒక్కటే మాట చెప్పుకుందాం. చరిత మరువదు నీ చతురత. తెలుగు సినిమా రంగానికి అగ్రసింహాసనం దక్కించినందుకు నీకే చెందును ఎనలేని ఘనత. రాజమౌళికి జేజేలు.